హలో హాయ్ అండి, welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి జీ కొండూరులో మనకు ఐదు ఎకరాలు మామిడి తోట అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది జీ కొండూరు మండలం, ఇబ్రహీంపట్నం మండలం, జీ కొండూరు గ్రామం అండి. ఈ మనకు జీ కొండూరులో పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత మనకు ఈ ప్రాపర్టీ అయితే వచ్చిందండి. ఈ ల్యాండ్ ఇది వచ్చేసి మామిడి తోట అండి. ఈ వెంచర్లో వచ్చేసి మామిడి తోట మీకు వేసి మామిడికాయ చెట్లు ఐదు సంవత్సరాలు అవుతుందండి. ఇప్పుడు మనకు చుట్టూ కాంపౌండ్గా ఫెన్సింగ్ వాల్ అయితే ఉందండి. అంటే పోల్స్ పట్టి ఫెన్సింగ్ వైర్లతో కట్టేశారు సేఫ్టీగా. తర్వాత ఈ చెట్లకి మొన్న కూడా మామిడికాయలు బాగానే వచ్చినాయి అంటండి. ఇప్పుడు ఈ చెట్లు నాటి అయితే ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇంకా పెరిగే పెరుగుతాయండి చెట్లు. ఇది ఎవరైనా మామిడి తోట కొనాలనుకునే వాళ్ళు ఈ ప్రాపర్టీని ఒకసారి అయితే చూడగలరండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మా నెంబర్ కింద ఇచ్చిన నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు ఇవి చూస్తున్నది వచ్చేసి మామిడి తోట అండి. మొత్తం ఐదు ఎకరాలు ఒకే ముక్క అండి, ఒకటే బిట్ అనమాట. ఐదు ఎకరాలు. ఈ పొలంలో అయితే వచ్చి మీకు బోరు బోర్ ఉందండి, బోరు కూడా ఉంది. ఈ బోర్ వచ్చేసి మీకు టూ హండ్రెడ్ ఫీట్ దాకా లోతు అయితే మీకు బోరు బోర్ అయితే వేశారండి. చూసారండి మామిడి చెట్లు మొత్తం లేత చెట్లు అండి, చాలా బాగున్నాయంట.